మీరు ఇప్పటి వరకు నరేష్ గారు చాలా రోల్స్, ఫాదర్ రోల్స్ ప్లే చేశారు. అండ్ ఇక్కడ కూడా ఒక middle class father role, that too ఎమోషనల్గా ఆబ్వియస్లీ అన్ని ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. అంటే అది చూడగానే ఆలో కూడా మీరు ఇలాంటి ఒక రోలే ప్లే చేశారు కదా, అంటే దానికి దీనికి ఏమైనా కంపారిజన్ ఉందంటారా, ఏమైనా డిఫరెన్స్?
అస్సలు సంబంధం లేదు. అనేది it's nice, అదొక బ్రీజీ ఎంటర్టైనర్. బ్యూటీ అనేది టిప్కే కానీ this is one entertainment packed with loaded with reality. ఇప్పుడు people they want watch two sort of films, either mass వెళ్ళేసి 4 రోజులు చూసేసి ఓ బిజినెస్ కొట్టేసి వచ్చేద్దాం అనే సినిమాలు ఒకటి. బట్ పీపుల్ ఇవాళ ఒక మంచి సినిమా కోసం థియేటర్కి పోవట్లే, they want a theatrical experience.
Yeah.
They want a theatrical experience. వాళ్ళు ఒక 1000 రూపాయలు పెట్టుకుని అటు వెళ్ళి మళ్ళీ పాప్కార్న్ కోకో కోలకు 500 1000 రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆడ కూర్చున్నప్పుడు they should feel the thrill, ఒక ఎక్స్పీరియన్స్.
Yes.
ఈ సినిమాకి ఆ క్వాలిటీస్ ఉన్నాయి. ఎంత పెద్ద హిట్ అవుతుంది, ఎంత హిట్ అవుతుంది తర్వాత next we will talk after the release. This film is certainly theatrical experience. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఒక పక్కన ఫ్యాంటసీస్, ఒక మాసివ్ స్కేల్ ఒకటి పక్కన చూస్తుంటే మీరు చూసుకోండి, బేబీ, సామాజిక different different films.
Yeah, yeah, content wise sir.
ఇవాళ content wise exactly ఆ కంటెంట్ ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ ఫిల్మే ఇది.
Yes, yes.
సో రియాలిటీకి దగ్గరగా రాసిన, తీసిన, చేసిన సినిమా ఇది. సో ఎవరన్నా జనరల్గా ఏంటంటే కోవిడ్లో ఈ మలయాళం సినిమాలాగా తీయాలనేది ఆ మలయాళం అలవాటైపోయింది. చాలా గొప్ప సినిమాలు మలయాళంలో, తెలుగులో చాలా గొప్ప సినిమాలు వచ్చాయి శంకరాభరణం నుంచి ఇప్పుడు వస్తున్నాయి. ఆ కోవకు చెందిన సినిమా అనేది. It is an absolute theatre entertainer from team Maruti, from Zee Studios and also our Vanara Celluloid నుంచి ముగ్గురు, 3 producers have taken different roles to bring in a beautiful theatrical experience via Beauty.
Yeah,
That is Beauty in nutshell.
super.